Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి కెల్టిక్ క్రాస్ మెథడ్లో మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చండి. అండ్ జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా చూడొచ్చు. ఎవరైనా ఎవరికైతే నా కొత్త ఛానల్ తెలీదో దాని లింక్ నేను కమెంట్ సెక్షన్లో పెడతానండి. సో సెకండ్ ఛానల్లో నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. బట్ నార్మల్ కాల్స్ కానివ్వండి, లేదంటే వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. సో చూద్దాం కెల్టిక్ క్రాస్ మెథడ్లో మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. ఓకే, సో దానికంటే ముందు ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూస్తాను. ఓకే, సో మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి good luck charm. If nothing seems to going your way, cast a spell. Okay, ten of pentacles and knight of swords, nine of pentacles. Wow, bottom of the deck వచ్చేసి ఎంప్రెస్. సి అండి, ఇక్కడ మీరు మీ లైఫ్లో గ్లో అవుతున్నారు. ఇక్కడ చూస్తున్నట్టయితే ఇక్కడ మీరు ఒక ఎంప్రెస్ పొజిషన్లో ఉన్నారు. సో మీ లైఫ్లో ఫైనాన్షియల్లీ కానివ్వండి అండ్ కొంతమందికి ఎవరైతే కన్సీవ్ అవ్వడానికి వెయిట్ చేస్తున్నారో చాలా రోజుల నుంచి వాళ్ళకి గుడ్ న్యూస్ వినే ఛాన్సెస్ డెఫినెట్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఎంప్రెస్ మదర్హుడ్ని కూడా రిప్రజెంట్ చేస్తుంది. ఎవరైనా mother I mean mother pregnancy conceive కోసం చాలా వెయిట్ చేస్తున్నట్టయితే సో డెఫినెట్గా వాళ్ళకి గుడ్ న్యూస్ రాబోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంత మీ ఎనర్జీలో ఏంటంటే మీ వాల్యూ తెలుసుకుంటున్నారు మీరు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ లైఫ్లో మీరు ఒక రిలాక్స్ మోడ్లో ఉన్నారు. అంటే లైఫ్ని ఇప్పుడిప్పుడు మీరు ఎంజాయ్ చేస్తున్నారు. లైఫ్ని ఇప్పుడు ఏంటంటే మీరు వేరే వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు, మీ ఫైనాన్సెస్, మీ స్టేబిలిటీ గురించి పట్టించుకుంటున్నారు. అండ్ చాలామందికి ఇక్కడ ఫైనాన్షియల్ లైఫ్లో కూడా గ్రోత్ వస్తున్నట్టుగా కనిపిస్తుంది. లేదంటే కొంతమందికి ఎక్కడైతే మనీ స్టక్ అయ్యో వాళ్ళకి సడన్గా మనీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ ఎక్కడైతే ఎప్పుడైతే మీరు వర్క్ చేయట్లేదో కొన్ని విషయాల్లో అక్కడ మీరు వర్క్ చేయడం మొదలుపెట్టారు. మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో, మీ కోరికలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని మీరు నెరవేర్చుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ మీ లైఫ్లో చాలా అబండెన్స్ వస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ మీ లైఫ్లో ఏదైతే సాడ్నెస్ ఉందో అది పోతున్నట్టుగా కనిపిస్తుంది. ఫైనలీ మీ లైఫ్లోకి గ్రోత్, సాడ్నెస్ వెళ్ళిపోయి అండ్ మంచి టైం వచ్చే ఛాన్సెస్ డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయండి. సో ఎవ్రీ కార్డ్ కూడా ఇక్కడ పాజిటివిటీని రిప్రజెంట్ చేస్తుంది. ఓకే, అండ్ మీరు పిక్చర్లోనే చూడొచ్చు, నేను చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఒక పర్సన్ తన దగ్గర చాలా మనీ ఉన్నాయి, స్టేబిలిటీ ఉంది, తను ఒక లా ఒక పీస్ఫుల్ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది కదా. అండ్ ఇక్కడ వచ్చేసి ఎంప్రెస్ మదర్హుడ్ని కూడా రిప్రజెంట్ చేస్తుంది, స్టేబిలిటీని కూడా రిప్రజెంట్ చేస్తుంది. ఎవరైతే బేబీ కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళకి బేబీ కూడా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరైతే ట్రై చేస్తున్నారో మ్యారీడ్ పర్సన్స్, ఓకే, సో వాళ్ళకి మాత్రమే నేను చెప్పాను ప్రెగ్నెన్సీ రిలేటెడ్. మిగతా వాళ్ళకి ఏంటంటే మీ లైఫ్లో గ్రోత్, స్టేబిలిటీ అండ్ మీ వాల్యూ మీరు చాలా ఎక్కువ తెలుసుకుంటారు. అండ్ వేరే వాళ్ళు కూడా మిమ్మల్ని అడ్మైర్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మీ ఎనర్జీని చూసి చాలా మిమ్మల్ని you know ఎక్కువ పాజిటివ్ పర్సన్గా లేదంటే చాలా గ్రో అవుతున్న పర్సన్గా చూస్తారు వేరే వాళ్ళు కూడా మిమ్మల్ని. అండ్ మీలో ఉన్న ఎనర్జీ ఏదైతే చేంజ్ అయిందో అది వేరే వాళ్ళు కూడా చాలా క్లియర్గా గమనిస్తారు. ఓకే ఓకే అండి, మీ ఎనర్జీలో అయితే చాలా బ్యూటిఫుల్ కార్డ్స్ వచ్చాయి. అండ్ ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం కెల్టిక్ క్రాస్ మెథడ్లో. ఓకే, సో మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. ఓకే, తన నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్, లేదంటే చాలు. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్లో king of swords and knight of wands. Okay, ఆబ్స్టికల్స్లో వచ్చేసి seven of swords, four of pentacles. Okay, and me person I mean పాస్ట్లో ఏం ఆలోచించారు? Past king of cups, recent past ఇది, పేజ్ ఆఫ్ వాండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఫ్యూచర్లో, అంటే అప్కమింగ్, అంటే ఎప్పుడో ఫ్యూచర్ కాదు, అప్కమింగ్ డేస్లో ఈ పర్సన్ ఏం ఆలోచిస్తారు? Sun, two of wands. Okay, next వచ్చేసి మీ పర్సన్ ప్రాక్టికల్గా ఏం ఆలోచిస్తున్నారు ఈ కనెక్షన్లో? Seven of cups, seven of pentacles and ten of swords. Emotionally ఏం ఆలోచిస్తున్నారు అంటే three of pentacles, the emperor, ten of cups. Okay, next వచ్చేసి మీ ఇద్దరి మధ్యలో ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది? Six of wands. And obstacles ఏంటి ఇక్కడ, I mean sorry fears ఏంటి అంటే ఫోర్ ఆఫ్ సోర్డ్స్. ఫ్యూచర్ ఏంటి అనేది చూద్దాం. Queen of wands, ace of swords, nine of pentacles. Yes, okay, So ఇదండి కార్డ్స్. I hope మీకు కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను నేను. సో నేను చెప్తాను మీకు. ఆహ్, ఇది వచ్చేసి ఇక్కడ టూ కార్డ్స్ ఉన్నాయి కదా, అది ప్రెజెంట్ని రిప్రజెంట్ చేస్తాయి. ఇలా నేను క్రాస్గా పెట్టాను కదా టూ కార్డ్స్, అవి ఆబ్స్టికల్స్ అనమాట. అండ్ ఇది రీసెంట్ పాస్ట్, ఇది అప్కమింగ్ తొందరలో ఉన్న ఫ్యూచర్. అండ్ ఇది వచ్చేసి ప్రాక్టికల్గా మీ పర్సన్ ఏం ఆలోచిస్తారు, ఇది ఎమోషనల్గా ఏం ఆలోచిస్తున్నారు అనేసి. ఇది ఎన్విరాన్మెంట్, ఇది ఫియర్స్ అండి, ఇది అప్కమింగ్ అవుట్కమ్ అనమాట. సారీ, నేను ఫ్యూచర్ అన్నాను, అది అవుట్కమ్ కిందికి వస్తాయి ఆ కార్డ్స్ లాస్ట్లో ఉన్నాయి కదా. ఓకే, సో ఫస్ట్ ఏంటంటే ఇక్కడ ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్వి అనేది. ఓకే, ఒక్క నిమిషం. సో ఫస్ట్ ఫీలింగ్స్ గురించి ప్రజెంట్గా ఏం వచ్చాయి కార్డ్స్ అనేది చూద్దాం. ఓకే, ప్రజెంట్ ఏంటంటే ఈ పర్సన్ కోల్డ్గా ఉన్నారు. మేబీ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉంటారు, మీతో మాట్లాడకుండా ఉండుంటారు, వాళ్ళ పనులలో వాళ్ళు చాలా బిజీగా ఉంటున్నారు. ఎందుకంటే మీ జ్ఞాపకాలు లేదంటే మీ ఆలోచన నుంచి ఆ పర్సన్ తప్పించుకోవడానికి. ఓకే, సో ఈ పర్సన్ చాలా ఎక్కువ ట్రై చేస్తున్నారు, వాళ్ళకి అసలు ఏం ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళు ఆలోచించట్లేదు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయారు, లేదంటే వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రారు అని చాలా బాగా చూపించడానికి ట్రై చేస్తున్నారు. మీ పర్సన్ చాలా కష్టపడుతున్నారు. ఓకే, వాళ్ళ వై ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక పర్సన్ వర్క్లో బిజీగా ఉన్నట్టు కనిపిస్తున్నారు కదా, కానీ ఈ పర్సన్ ఫేస్లో మీరు గమనించండి, బట్ దేని గురించో ఆలోచిస్తున్నట్టుగా, ఓవర్ థింక్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈవెన్ దో ఈ పర్సన్ వర్క్లో బిజీగా ఉన్నా కూడా దేని గురించో ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది, ఆలోచనలో మునిగిపోయారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నైట్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఉంది. నైట్ ఆఫ్ వాండ్స్ అంటే యాక్షన్ని రిప్రజెంట్ చేస్తుంది. వాళ్ళ మనసులో యాక్షన్ తీసుకోవాలని ఉంది, మీ వైపు రావాలని ఉంది, కానీ వాళ్ళని వాళ్ళు ఆపుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. దానికి రీజన్ వాళ్ళ ఈగో కూడా అయి ఉండొచ్చు. నేను ఎందుకు వెళ్ళాలి, లేదంటే ఆ పర్సనే రావచ్చు కదా అంటే. మీ పర్సన్కి ఏంటంటే వాళ్ళు ఏదైతే మిస్టేక్స్ చేశారో అది ఒప్పుకునే విషయంలో చాలా వాళ్ళకి ఈగో అనేది అడ్డం వస్తుంది. కానీ ఈ పర్సన్ ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్గా వాళ్ళని వాళ్ళు బిజీగా పెట్టుకున్నా కానీ ఫర్దర్గా ఈ పర్సన్ మీ వైపు యాక్షన్స్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఈ పర్సన్ ఎక్కువ మీ లైఫ్లో ఆన్ అండ్ ఆఫ్ వచ్చి ఉంట వచ్చి ఉండంటారు. ఇక్కడ మెసేజ్ ఉంది చూడండి, sometimes you have to be willing to bend the rules a bit. ఈ పర్సన్ ఎంత ఈగో వల్ల ఆగిపోయినా కానీ ఫర్దర్గా ఈ పర్సనే రీచ్ అవుట్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. నైట్ ఆఫ్ వాండ్స్ అంటే యాక్షన్ కార్డ్ అండి. కింగ్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఈ పర్సన్ ఈగోలో వల్ల లేదంటే వాళ్ళు ఓవర్ థింక్ చేయడం వల్ల సైలెంట్ అంటే చూపిస్తున్నారు, నాకేం ఏమంటే ఎఫెక్ట్ అవ్వట్లేదు ఈ నో కాంటాక్ట్ కూడా అన్నట్టుగా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆబ్స్టికల్స్ అనమాట. ఆబ్స్టికల్స్లో వచ్చేసి సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది, అలాగే ఫోర్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ మీ పర్సన్ డెఫినెట్గా మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. అంటే ఇక్కడ చీటింగ్ ఎనర్జీని రిప్రజెంట్ చేస్తుంది సెవెన్ ఆఫ్ సోర్డ్స్. అండ్ ఈ పర్సన్ చాలా సెల్ఫిష్గా ప్రవర్తించారు. అండ్ కొంతమందికి మీరు డెఫినెట్గా మనీ కూడా లాస్ అయ్యి ఉంటారు ఈ పర్సన్ వల్ల. అండ్ కొంతమంది ఏంటంటే ఇక్కడ డెఫినెట్గా హార్ట్ బ్రేక్ ఫీల్ అయ్యారు, లేదంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వేశారు. అది బిగ్ ఆఫ్ చాలా పెద్ద ఆబ్స్టికల్ మీ ఇద్దరి మధ్యలో. అండ్ ఇక్కడ వచ్చేసి ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఉంది. మీ పర్సన్కి చాలా ఏమంటారు ఎక్స్ప్రెస్ చేయకపోవడం, చెప్పకపోవడం అలాంటివి కనిపిస్తున్నాయి. ఓకే, సో మీ పర్సన్ ఎవరన్నా ఏమంటారు, మీ పర్సన్ ఏదైనా టారో రీడింగ్స్ చూసి ఉంటారు, లేదంటే టారో రీడింగ్ గురించి మీ పర్సన్కి ఏమైనా ఐడియా వస్తూ ఉండొచ్చు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా ఇక్కడ ఉంది. ఓకేనా? సో మీ పర్సన్ ఏంటంటే డెఫినెట్లీ వాళ్ళ ఇంట్యూషన్ని నమ్మట్లేదు ఈ కనెక్షన్లో. ఎందుకంటే వాళ్ళు తప్పు చేస్తున్నారు చాలా. మీ ఆబ్స్టికల్లో ఇది కూడా ఉంది ఏంటంటే ఈ పర్సన్ మీ దగ్గర చాలా విషయాలు దాస్తున్నారు, చాలా ఓపెన్ అప్గా ఉండట్లేదు, చెప్పట్లేదు మీకు. చాలా విషయాలు మీ నుంచి దాస్తున్నారు. అండ్ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అది మీకు అర్థం కాదు, లేదంటే మీ మనసుకు అర్థం కాదు అనేసి అనుకుంటున్నారు. బట్ అది కాదు, అది నిజం కాదు. మీకు అర్థమవుతుంది. ఈ పర్సన్ ఏదైనా దాస్తున్నా, ఈ పర్సన్ ఏదైనా అబద్ధం చెప్తున్నా మీకు అర్థమైపోతుంది. మీ మనసుకు అనిపిస్తుంది ఇది సంథింగ్ ఏదో రాంగ్ ఉంది, సంథింగ్ ఏదో ఈ పర్సన్ నా దగ్గర నుంచి దాస్తున్నారన్న ఫీలింగ్ మీకు వచ్చి ఉంటుంది డెఫినెట్లీ. ఇక్కడ ఈ పర్సన్ ఏంటంటే ఆబ్స్టికల్స్లో ఏంటంటే సిచ్యువేషన్ నుంచి కూడా పారిపోతున్నారు. అంటే సిచ్యువేషన్స్లో ఎంతైతే యాక్షన్ తీసుకోవాలో అక్కడ తీసుకోవట్లేదు మీ పర్సన్. ఎప్పుడైనా సరే సిచ్యువేషన్ని ఫేస్ చేయరు మీ పర్సన్. సిచ్యువేషన్ నుంచి పారిపోవడమే ఈజీ అనుకుంటారు మీ పర్సన్. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే రీసెంట్ పాస్ట్ ఏంటి అంటే ఈ పర్సన్ డెఫినెట్గా కొంచెం ఎమోషనల్గా ఈ కనెక్షన్లో ఫీల్ అయ్యారు. అండ్ మీ దగ్ మీ దగ్గరకు వచ్చి కమ్యూనికేట్ కూడా చేసి ఉంటారు రీసెంట్ పాస్ట్లో. అండ్ చాలామందికి ఇక్కడ రీసెంట్ పాస్ట్లో కమ్యూనికేషన్ వచ్చినట్టుగా కనిపిస్తుంది. బట్ ప్రెజెంట్గా మళ్ళీ పర్సన్ కోల్డ్గా బిహేవ్ చేస్తున్నారు. పాస్ట్లో బాగున్నారు, వచ్చారు, యాక్షన్ తీసుకున్నారు, మాట్లాడారు, బట్ ప్రజెంట్లో మళ్ళీ సైలెంట్గా అయిపోతున్నట్టుగా కనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఈ పర్సన్ అప్కమింగ్ ఫ్యూచర్లో ఏంటంటే, ఫ్యూచర్ అంటే ఎప్పుడో ఫ్యూచర్ కాదు, కొన్ని రోజులలో ఈ పర్సన్ మళ్ళీ మీతో కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ కమ్యూనికేట్ చేస్తారు కొన్ని డేస్లో. కొంతమందికి ఎలా కనిపిస్తుంది అంటే మీ పర్సన్ చాలా ఈగో చూపిస్తారు. ఎలా చూపిస్తారంటే ఇంకా వాళ్ళ లైఫ్లో వాళ్ళు మూవ్ మూవ్ ఆన్ అయిపోయారు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు ముంగటికి వెళ్ళిపోయారు, ఇంకా మీ గురించి పట్టించుకోరు అన్నట్టుగా మిమ్మల్ని నమ్మిస్తారు. కానీ అది నిజం కాదు. ఓకే, సి అండి, పర్సన్ మిమ్మల్ని చాలా జెలస్ చేయడానికి కూడా ట్రై చేయొచ్చు అప్కమింగ్ డేస్లో. సో మీరు జెలస్ అవ్వకండి. ఓకే, జెలస్ అవుతే మీరు రియాక్ట్ అవుతారని వాళ్ళకి తెలుసు, బట్ మీరు రియాక్ట్ అవ్వకండి. ఓకే, జెలస్ వల్ల రియాక్ట్ అవ్వకండి. ఆ పర్సన్ ముంగట ఏంటంటే లైక్ ఈ పర్సన్ జెలస్గా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా ఆ పర్సన్కి మీరు ఎక్కువ రియాక్ట్ అయ్యి తెలియజేయకండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అంటే ఏంటంటే మీ పర్సన్ ప్రాక్టికల్గా ఏం ఆలోచిస్తున్నారు అనే దానికి seven of cups, Seven of pentacles, ten of swords. Me person ప్రాక్టికల్‌గా వెళ్ళి ఏం ఆలోచించారంటే, వీళ్ళ లైఫ్‌లో మీరు కాకున్నా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. వాళ్ళకి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీరు కాకపోతే ఏంటి, వాళ్ళకి వంద మంది దొరుకుతారు, లేదంటే ఇంకో చాలామంది దొరుకుతారు అని ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ ఎనర్జీ అనేది వాళ్ళు ప్రాక్టికల్‌గా ఆలోచించారు. సరే, ఆప్షన్స్ చూసారు, ఆప్షన్స్ చాలా ఉన్నాయి. కానీ ఆ ఆప్షన్స్ ఎక్స్‌ప్లోర్ చేసిన తర్వాత మీ పర్సన్‌కి ఏం అర్థమైందంటే వాళ్ళు డౌట్‌ఫుల్ ఎనర్జీలో పడ్డారు. అండ్ ఇంకొకటి, మీ పర్సన్ డెఫినెట్‌గా మిమ్మల్ని ఏదైతే బాధ పెట్టారో దానికి పర్సన్ డెఫినెట్‌గా కర్మ అనేది ఫేస్ చేశారు వేరే ఆప్షన్స్ త్రూ. అండ్ ఈ పర్సన్‌కి వేరే ఆప్షన్స్ వైపు ఎంత అయితే వాళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్‌గా వెళ్ళారో దానివల్ల వీళ్ళు బాధపడ్డారు. ఓకే. అండ్ డెఫినెట్‌గా ఈ పర్సన్‌కి ఇలా కూడా అనిపించింది, లైక్ మీరు బాధపడ్డారు కాబట్టి మీ వల్ల వాళ్ళు కూడా ఈ కర్మ అనేది అనుభవించారేమో అన్న ఒక థాట్ కూడా వాళ్ళ మైండ్‌లోకి ఈ థాట్ వచ్చింది. ప్రాక్టికల్‌గా ఈ పర్సన్ చాలా ఓవర్ కాన్ఫిడెంట్‌గా ఉండి, ఓకే నేను వెళ్ళిపోవచ్చు, లేదంటే వీళ్ళు కాకపోతే ఏంటి నాకు చాలా ఆప్షన్స్ దొరుకుతాయి అని చాలా కాన్ఫిడెంట్‌గా వెళ్ళి మీ పర్సన్ హర్ట్ అయ్యా అయినట్టుగా కనిపిస్తుంది. ప్రాక్టికల్‌గా మీ పర్సన్ ఏదైతే డెసిషన్ తీసుకున్నారో అది వర్కౌట్ అవ్వలేదండి. ఓకే, ఎమోషనల్‌గా ఏం కనిపిస్తుందంటే ఎమోషనల్ కార్డ్స్‌లో three of pentacles, ten of cups, the emperor. See అండి, ఎమోషనల్‌గా ఆలోచించినట్టయితే పర్సన్‌కి రియాలిటీ తెలుసు. ఎందుకంటే మీ దగ్గర ఉన్నంత హోమ్ ఫీలింగ్ ఆ పర్సన్‌కి ఎవరి దగ్గర దొరకదు. మీతో ఉన్నంత కంఫర్ట్‌గా ఆ పర్సన్ ఎవరితో ఉండలేరని వాళ్ళకి తెలుసు. అండ్ మీతో ఉన్న ఆ పార్ట్నర్‌షిప్ ఏదైతే ఉందో, ఇప్పుడు ఒక పార్ట్నర్‌షిప్ ఉంటుంది, లేదంటే ఒక టీమ్ వర్క్ ఉంటుంది, ఏదన్నా ఆఫీస్‌లో కానివ్వండి, లేదంటే ఫ్యామిలీలో. ఇప్పుడు చూడండి, కపుల్స్ ఇద్దరు కూడా అండర్స్టాండింగ్‌గా ఉన్నారనుకోండి, ఆ రిలేషన్షిప్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అండ్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అండ్ ఈ పర్సన్ డెఫినెట్లీ మీతో ఫ్యూచర్ చూస్తారు. ఎమోషనల్‌గా ఆ పర్సన్ ఎప్పుడైనా ఎమోషనల్‌గా ఆలోచిస్తే డెఫినెట్‌గా మీతో ఫ్యూచర్ బాగుంటుందని వాళ్ళకి తెలుసు. బట్ ప్రాక్టికల్‌గా ఈ పర్సన్ ఎలా అంటే, మీ person first of all society conscious కాబట్టి ఎప్పుడు ప్రాక్టికల్‌గా ఆలోచించి వాళ్ళ లైఫ్‌లో సఫర్ అవుతున్నారు. బట్ ఎమోషనల్‌గా ఈ పర్సన్ ఆలోచించి ఉంటే, సొసైటీ గురించి కాకుండా వాళ్ళకేం ఇష్టం, వాళ్ళకేం కావాలి అన్నది వీళ్ళు ఆలోచించుంటే వీళ్ళ లైఫ్ చాలా బాగుండేది మీతో. బట్ వీళ్ళు సొసైటీ పరంగా ప్రతిసారి ఆలోచించి ఈ పర్సన్ వాళ్ళు వాళ్ళని వాళ్ళు హర్ట్ చేసుకున్నారు ప్రజెంట్, అండ్ పాస్ట్లో మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు. ఇక్కడ చూస్తున్నట్టయితే ఎమోషనల్‌గా ఈ పర్సన్ చాలా పాజిటివ్‌గా ఆలోచిస్తారు మీ గురించి. మీతో టీమ్ వర్క్ మీతో చాలా బాగా సెట్ అవుతుందని ఈ పర్సన్ అనుకుంటున్నారు. And ten of cups. And మిమ్మల్ని ఎలా చూస్తారంటే ఒక పర్ఫెక్ట్ పార్ట్నర్‌గా చూస్తారు. కానీ ఎమోషనల్ వచ్చేసరికి పర్సన్ ఎక్కువ మీతో కనెక్టెడ్‌గా ఫీల్ అవుతారు. కానీ ఇక్కడ ఈ పర్సన్ ఆల్రెడీ వేరే దగ్గర మ్యారీడ్ అయ్యున్నా, లేదంటే ఈ పర్సన్‌కున్న బరువు బాధ్యతలు, లేదంటే ఫ్యామిలీ వల్ల ఈ పర్సన్ చాలా వదిలేశారు. చాలా వదిలేశారు. ఆహ్, మిమ్మల్ని కూడా వదిలేసి ఉంటారు. లేదంటే వాళ్ళ ఫ్యామిలీని చూస్ చేసుకొని మిమ్మల్ని వదిలేసి ఉంటారు. లేదంటే వాళ్ళ ఫ్యామిలీ వల్ల మిమ్మల్ని దూరం పెట్టేస్తున్నారు. లేదంటే వాళ్ళ ఫాదర్ వల్ల ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. And caste, religion and society con society ఏం జడ్జ్ చేస్తుంది, సొసైటీ ఏమంటుంది. సో ఇలాంటివన్నీ ఆలోచనలో పడి మీ పర్సన్ వాళ్ళ లైఫ్‌ని చాలా కాంప్లికేటెడ్‌గా చేసుకున్నారు. అండ్ మీ లైఫ్‌ని కూడా కాంప్లికేటెడ్‌గా చేశారు. కానీ ఎమోషనల్‌గా ఈ పర్సన్‌కి తెలుసు మీరు రైట్ పర్సన్ వాళ్ళకనేసి. బట్ ప్రాక్టికల్‌గా సొసైటీ పరంగా వెళ్ళాలి. వీళ్ళు ఒప్పుకోరు, వాళ్ళు ఒప్పుకోరు. సో ఇలాంటి ఆహ్, అనేసి ఈ పర్సన్ ఏమనుకున్నారంటే ప్రాక్టికల్‌గా ఆలోచించి నాకు ఈ ఆప్షన్ కాకపోతే ఏంటి, నా పర్సన్ కాకపోతే వేరే ఆప్షన్స్ కూడా దొరుకుతాయి కదా అని అనుకున్నారు. బట్ అది అవ్వలేదు. ఓకే. సో ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది అంటే మీ పర్సన్ ఎన్విరాన్మెంట్‌లో అందరితో మీ పర్సన్ ఈక్వల్‌గా ఉండడానికి ట్రై చేస్తారు. అంటే ఈక్వల్‌గా అంటే అందరితో బాగుండడానికి ట్రై చేస్తున్నారు, అందరిని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీతో కానివ్వండి, ఫ్రెండ్స్‌తో కానివ్వండి, చాలా హ్యాపీగా ఉన్నాను నేను అన్నట్టుగా చాలా చూపించుకుంటున్నారు. బట్ యా ఓవర్ థింకింగ్ డెఫినెట్‌గా ఉంది మీ పర్సన్‌లో. మీ పర్సన్‌కి తెలుసు మీ విషయంలో ఏంది, వాళ్ళు తప్పు చేశారు ఏంటి అన్నీ తెలుసు. బట్ ఏంటంటే సొసైటీ పరంగా వెళ్ళాలి, లేదంటే ప్రాక్టికల్ థింకింగ్ అనేది ఎక్కువ అయిపోయింది మీ పర్సన్‌లో. బేసిక్గా మీ పర్సన్ ప్రాక్టికలే, అందుకని ఎక్కువ సొసైటీ గురించి పట్టించుకుంటున్నారు. ఇక్కడ సిక్స్ ఆఫ్ వాండ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ పర్సన్ ఎన్విరాన్మెంట్లో వాళ్ళ సక్సెస్ గురించి, లేదంటే వాళ్ళ కెరియర్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడం అండ్ లేదంటే బయటికి వెళ్తున్నట్టుగా వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటున్నట్టుగా వాళ్ళ ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ చేసుకుంటున్నారు ఈ పర్సన్ డెఫినెట్లీ. నెక్స్ట్ వచ్చేసి ఫియర్స్. If ఈ పర్సన్లో ఉన్న ఫియర్ ఏంటంటే పర్సన్ ఎక్కువ ఓవర్ థింక్ చేస్తారు. ఉన్నది లేనిది, లేనిది ఉన్నట్టుగా ఎక్కువ ఓవర్ థింకింగ్ బాగా ఎక్కువ ఉంది ఈ పర్సన్లో. ఇక్కడ చూడండి, ఒక పర్సన్ చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు చూసారా. సో ఓవర్ థింకింగ్ ఎక్కువ చేస్తారు. ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తారు, బట్ ఎక్స్ప్రెస్ చేయరు. యాక్షన్లో కూడా అంత ఎక్కువ యాక్షన్స్ తీసుకుంటారు, బట్ ఈ పర్సన్ ఆలోచనలో కూడా మీరు ఉంటారు. కానీ ఈ పర్సన్ ఒక్కొక్కసారి ఎలా బిహేవ్ చేస్తారంటే అసలు మీ మీ గురించి అసలు ఆ పర్సన్ ఆలోచిస్తారా, వాళ్ళ మైండ్లో మీరు ఉంటారా అన్నట్టుగానే బిహేవ్ చేస్తారు ఈ పర్సన్. నెక్స్ట్ వచ్చేసి అవుట్కమ్లో ఏం కార్డ్స్ వచ్చాయంటే అవుట్కమ్స్లో queen of wands, ace of swords, nine of pentacles. So అవుట్కమ్లో ఏంటంటే ఈ పర్సన్ మీ వైపు ఎక్కువ అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. Because ఇక్కడ మీరు సెల్ఫ్ లవ్లో ఉండే ఛాన్సెస్ ఉంటాయండి మోస్ట్లీ ఫర్దర్గా. నెక్స్ట్ వచ్చేసి ఏస్ ఆఫ్ అంటే మీ పర్సన్కి మెంటల్ క్లారిటీ వస్తుంది. ఏంటంటే మీ లైఫ్లో మీరు మీ విష్ ఫుల్ఫిల్మెంట్ మీద ఫోకస్ చేస్తున్నారు, మీ స్టేబిలిటీ మీద ఫోకస్ చేస్తున్నారు. అంటే మీలో ఒక మార్పు చూస్తారు ఈ పర్సన్. చూడండి ఇక్కడ ఈ కార్డ్స్లో చూడండి, ఒక పర్సన్ ఉన్నారు, చాలా సెల్ఫ్ లవ్ ఎనర్జీలో ఉన్నారు, చాలా గుడ్గా డ్రెస్ వేసుకున్నారు, చాలా హ్యాపీ మూడ్లో కనిపిస్తున్నారు, హ్యాపీగా ఉన్నారు. మీరు చాలా ఎమోషనల్ పర్సన్ అయి ఉంటే మీరు ఎమోషనల్ పర్సన్ నుంచి చాలా ఇంటి ఏమంటారు లైక్ ఒక స్ట్రిక్ట్ పర్సన్ లాగాని కూడా చెప్పలేను నేను. బట్ ఎలాంటి ఎనర్జీలో ఉంటారంటే మీ లైఫ్‌ని మీరు ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చూడండి, ఒక పర్సన్ చాలా రిలాక్స్డ్‌గా ఉన్నారు. ఒక పర్సన్ చాలా వాళ్ళని వాళ్ళు అడ్మైర్ చేసుకుంటున్నారు. ఇక్కడ మిర్రర్‌లో చూస్తుంది చూసారు ఒక అమ్మాయి, తనని తను అడ్మైర్ చేసుకుంటున్నారు. ఇది మీ ఎనర్జీ. అవుట్కమ్లో ఏంటంటే మీరు మిమ్మల్ని మీరు అడ్మైర్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం మీరు స్టార్ట్ చేస్తారు, ఈ పర్సన్ని కాదు. అది ఈ పర్సన్ గమనిస్తారు ఫ ఫర్దర్గా. సో ఈ పర్సన్ క్లారిటీ ఏమొస్తుందంటే, ఓకే ఈ పర్సన్ నేను లేకుండా కూడా హ్యాపీగా ఉన్నారు, నేను లేకుండా కూడా ఈ పర్సన్లో చాలా మార్పు వచ్చింది అనేది వాళ్ళ పర్సన్ చూసే ఛాన్సెస్ డెఫినెట్గా ఉన్నాయి. ఇది చూసి గమనించిన మీ పర్సన్కి పాస్ట్ గురించి ఎక్కువ ఆలోచిస్తారు. అండ్ మీరు ఎంత ఇంపార్టెంట్ అనేది వాళ్ళకి కొంచెం రిగ్రెట్ రియలైజేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, అవుట్కమ్లో. అండ్ డెఫినెట్గా ఈ పర్సన్ కనిపిస్తుంది మీ లైఫ్లో ఇంకెవరైనా కొత్త వాళ్ళు వచ్చారా, లేదంటే మీ లైఫ్లో ఇంకెవరైనా ఉన్నారనేసి. డెఫినెట్లీ ఇక్కడ చూడండి ఎలాంటి కార్డ్స్ ఉన్నాయంటే లైక్ మిమ్మల్ని మీరు అడ్మైర్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు అప్రిషియేట్ చేసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఓకే, అండ్ డెఫినెట్గా మీరు హీలింగ్ హీలింగ్ ప్రాసెస్లోకి వెళ్తున్నారు, హీల్ అవుతున్నారు. అండ్ యూనివర్స్ మీద వదిలేస్తున్నారు. మీరు ఎక్కువ ఏమంటారు లో ఎనర్జీలో ఉండట్లేదు. ఓకే, సో మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. Eight of wands, emperor. So me person ప్రాక్టికల్గా ఉన్నారు రైట్ మీ కనెక్షన్లో. సో మీరు ఓవర్ ఎమోషనల్గా అవుతే కూడా మీకు సి ఎమోషనల్గా స్ట్రాంగ్ అవ్వండి. అండ్ ఇంకొకటి, మీరు ఏదైనా డెసిషన్స్ తీసుకుంటే అందులో ప్రాక్టికల్గా ఉండండి, బట్ ఎమోషనల్గా కూడా స్ట్రాంగ్ అవ్వండి. మీ లైఫ్లో చాలా ఆపర్చునిటీస్ వస్తాయి అండ్ మీ లైఫ్లో మళ్ళీ మీ పర్సన్తో యూనియన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. బట్ మీ పర్సన్ ముంగట ఓవర్ ఎమోషనల్ అవ్వకండి. అండ్ డెఫినెట్లీ మీ లైఫ్లో మళ్ళీ మీ పర్సన్ ఆఫర్ తీసుకొని వస్తారు, కానీ మీరు ఎక్కువ ఇంట్రెస్టెడ్గా లేనట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. మీరు ఎక్కువ మీ లైఫ్లో హ్యాపీగా ఉండడానికి, హీలింగ్ అవ్వడానికి ఎక్కువ ప్రిఫరెన్స్, ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టుగా కనిపిస్తుంది మీ పర్సన్ రావడం కంటే కూడా. మీ లైఫ్లో మీరు ఇప్పుడు ఏదైతే మీ పర్సన్ లేకుండా హీల్ అవుతున్నారో సో ఆ ఎనర్జీలో మీరు ఎక్కువ హ్యాపీగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఓకే, సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి claim this reading, thank you universe, thank you angels అనేసి. సారీ అండి, ఈరోజు వీడియో లేట్గా వస్తుంది అండ్ రేపటి నుంచి కొంచెం తొందరగా పెట్టడానికి చూస్తాను వీడియో. ఓకే, తొందరగా పెట్టడానికి చూడడం కాదు, తొందరగా పెడతాను. Okay, so thank you so much for watching అండి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి క్లెయిమ్ this reading. నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఇంతవరకు, మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది కాబట్టి. And thank you so much for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఓకే.